ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య విశ్లేషణాంశాన్ని అశాస్త్రీయ అమానుష ప్రక్రియలు అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అశాస్త్రీయ అమానుష ప్రక్రియలు ఇక వినండి. కొందరి ఒంటి మీదకి దేవుడో దేవతో లేదా దెయ్యమో పూనటం లేదా సిగమొచ్చిందనటం నిజమేనంటారా అని ప్రశ్నిస్తే, ఆ ప్రశ్న పూనకాలు రావటం, దేవుడు దేవత రావటం, పూనటం జరిగింది లేదా జరిగేది చెప్పేస్తాననటం, సమస్యలకు పరిష్కారాలు చూపిస్తాము అనడం, పండుగల సందర్భంగా లేదా జాతరలలో డప్పులకు అనుగుణంగా ఊగిపోతూ భక్తులు నృత్యాలు చేయటం మొదలైన వాటి వెనక ఉన్న రహస్యం ఏమిటి అనేది పరిశీలిస్తే, పూనకాలు, దయ్యం పట్టడం వంటివి పల్లెటూళ్లలో విరివిగా చూస్తాం. తమాషా ఏమిటంటే ఈ పూనకాలు దయ్యాలు బాగా డబ్బులున్న వాళ్లకు, పారిశ్రామికాధిపతులకు, ప్రొఫెసర్లకు, ఐఏఎస్ అధికారులకు, శాస్త్రవేత్తలకు, రాజకీయ నాయకులకు ఎప్పుడూ పట్టవు. వారెప్పుడూ పూనకాలతో ఊగిపోవటం మనం చూడం. ఎటొచ్చి గ్రామీణుల్లోనూ, అందున పేదవర్గాల్లోనూ, తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాల్లోనూ, ఆ ఇళ్లల్లో తాగుబోతులు, జోదగాళ్ళు ఉన్న చోట్ల ఇలాంటి హడావుడి చూస్తాం. ముఖ్యంగా ఈ పూనకాలు స్త్రీలలో ఎక్కువ. ఇటీవల కాలంలో ఖమ్మం, రాయలసీమల్లోని కొన్ని జిల్లాల్లో కొందరు మహిళలు పూనకాలు వచ్చి భవిష్యవాణిని వినిపిస్తూ మీడియాలో గొప్ప ప్రచారం పొందుతున్నారు. పూనకాలు లేదా దేవుడు దేవతలు రావటం, అదే పూనడం లేదా దయ్యం పట్టడం ప్రధానంగా రెండు రకాలు. మొదటి రకం ఏమిటంటే దొంగ వేషాలు వేసేవారు. ఇలాంటి వారు మామూలుగా మాట్లాడితే ఎవరూ తమ మాట వినరని లేని పూనకాలను తెచ్చుకుంటారు. దేవుడో దేవతో తమను ఆవహించినట్లు నటిస్తారు. తమ సొంత ఇంటి సమస్యలను తీర్చుకోవడం చేతకాదు కానీ ఇతరుల సమస్యలు పరిష్కారానికి సూచనలు ఇవ్వడానికి పూనుకుంటారు. చుట్టూ మోగిన జనం వారి ముందు మేము కాదు మాట్లాడేది, మాతో దేవుడు దేవత అలా పలికిస్తున్నారు అని ఫోజు కొడతారు. అదంతా ట్రాష్, ఉత్తదే. అందరి అటెన్షను తమ వైపు తిప్పుకోవడానికి తమకు దయ్యం పట్టినట్లు నటించేవారు మరో రకం. మనసులో ఉన్న తిట్లు, శాపనార్థాలు, ఆందోళనలు, ఆలోచనలు, అవసరాలు బయటపెట్టేందుకు దయ్యం పట్టడం, పూనకాలు ఆవహించడం వంటి ముసుగులో కేకలేస్తుంటారు.
ఇలాంటి దయ్యాల్ని సుతారంగా 4 బడిత దెబ్బలతో వదలగొట్టవచ్చు. లేదా అడిగిన మాంసం కూరో నగలో ఇచ్చి లేదా ఇతర కోరికలు తీర్చి తనకు సంతృప్తిని కలిగించే కార్యక్రమాలు చేస్తే దయ్యం మాయమవుతుంది, పూనకం పూర్తవుతుంది, దేవుడు వదిలిపోతుంది. ఇక రెండో రకం, వీరు మానసిక సమస్యలతో బాధపడే పేషెంట్లు. వీరిది ఓ రకమైన మానసిక జబ్బే. మనస్సులో ఉన్న ఎన్నో కష్టాలు, ఆవేదనలు, అగచాట్లు మితిమీరినప్పుడు వారికి తెలియకుండానే తమ మనస్సుపై తమకు ఏ అదుపాజ్ఞలు లేకుండానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు. ఇలాంటి ప్రకోపనాలన్నింటినీ కలిపి హిస్టీరియా జబ్బు అంటాము. ఇది ముఖ్యంగా పీడిత మహిళల్లో గమనిస్తాము. తరచూ వీరు తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. ఇలాంటి స్త్రీలకు రోజు తాగి వచ్చి తన్నే భర్త లేదా భర్త అన్న, భర్త తమ్ముడు, భర్త తండ్రి వగైరాల వల్ల, లేదా చదువు సంధ్యలు మానేసి బలాదూరుగా తిరుగుతూ రోజూ వచ్చి ఇంట్లో అవి ఇవి పట్టుకెళ్ళి జోదాల్లో పోకిరి వేషాల్లో పారేసుకునే కొడుకుల వల్ల, ఇంకా అత్తామామలు ఆడపడుచుల ఆరళ్ళు భరించలేక మానసికంగా ప్రతిక్షణం కుమిలిపోతున్న కోడళ్ళు ఏమీ చెయ్యలేని పరిస్థితి దాపురించినప్పుడు వారికి తెలియకుండానే, వారి అదుపాజ్ఞల్లో లేకుండానే వారికి మానసిక ప్రకోపనాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రకోపనాలు మితిమీరి వారు వింత వింత ప్రదర్శనల్ని, ప్రవర్తనల్ని ప్రదర్శిస్తారు. ఇలాంటి పూనకాల్ని, దయ్యం పట్టడాల్ని మనం సానుభూతితో అర్థం చేసుకోవాలి. కాసేపు విశ్రాంతినివ్వాలి. పూనకం వచ్చిన వారిలోని మానసిక స్థితిని మెరుగుపరిచేందుకు మానసిక వైద్యుణ్ణి సంప్రదించి గాని, ఇంట్లో కష్టాల్ని కలిగించే అంశాల్ని కాస్తన్నా తగ్గించి గాని స్వాంతన లేదా ఓదార్పు కలిగించాలి. ఇలాంటి పూనకాల్ని వేపమండలతో కొట్టి, చీపురు కట్టలతో బాది వారిని హింసించి తగ్గించాలని అనుకోకూడదు.
వాళ్లను పీడిస్తున్న దయ్యాలు ఎక్కడో లేవు. ఇంట్లో తాగుబోతు భర్తే పెద్ద భూతం. ఆశల్ని అడియాసలు చేసిన కన్న కొడుకే కసాయి దయ్యం. కట్నం తేలేదని బాధించే అత్తామామ ఆడపడుచులే అసురగణం. కుటుంబ సమస్యలు, ఆర్థిక అగచాట్లు, అప్పుల పీడనలే ఆమె పాలిట పిశాచాలు. ముందు ఆ దయ్యాల్ని, భూతాల్ని, అసురగణాల్ని, పిశాచాల్ని పొలిమేర దాటిస్తే ఎప్పట్లాగే ఆ మహిళలు బంగారు జీవితాన్ని పొందగలుగుతారు. ఇక జాతరలలో డప్పుల శబ్దాలకు అనుగుణంగా నృత్యాలు చేయడం మామూలే. లయబద్ధమైన సంగీతాలకు, వాయిద్యాలకు అనుగుణంగా పాదాలు తాడించడం, చేతులు కదిలించటం, దేహం మొత్తాన్ని అనునాదంగా ఊగించటం మానవ నైజం. సంగీతమనే బలానికి ప్రతిస్పందనే అలాంటి ప్రత్యానుభూత నృత్యాలు. వాటిని మనం అర్థం చేసుకోవాలి. అయితే మరీ విర్రవీగి అడ్డగోలుగా, లయ విరుద్ధంగా, అసందర్భ భంగిమలతో హంగామా చేయడం మాత్రం మద్యపాన ఫలిత వికృతాకృతమే. ఇక్కడ దయ్యం గీయం ఏమీ లేదు. బాగా మద్యం మత్తు కైపెక్కి కన్ను మిన్నుగానక చేసే వితండ తాండవమే అది. మద్యం కైపు తగ్గాక మధ్యలోనే నృత్యం కానిచ్చి నిష్క్రమించేసి కథ ముగిస్తారు. శాస్త్ర విజ్ఞానం ప్రకారం ఎవరికీ దేవుడు దేవత పూనరు. మనిషి లోపల ఏదో శక్తి ప్రవేశించదు, మాట్లాడించదు, ఎవరికీ దయ్యం పట్టదు. అసలు దయ్యాలు లేనే లేవు. దయ్యాన్ని ఎవరూ చూడలేదు, చూడలేరు కూడా. ఎందుకంటే అవి ఉండవు కాబట్టి. మనుషులు చనిపోయాక వారి ఆత్మలు దయ్యాలవుతాయని తీరని కోర్కెల్ని తీర్చుకునేందుకు అనువైన మనుషుల్ని ఆవహించి అవసరాల్ని పరిపుష్టి చేసుకున్నాక గాని ఆ ఆత్మలు ఆవహించిన వారిని వదలవు అని అనడం పచ్చి అబద్ధం. ఆత్మలు అలా అనేవి ఎక్కడా లేవు, ఉండవు. ఇక ఎవరికైనా పట్టిన దయ్యాల్ని మంత్రగాళ్ళు తమ మంత్రాలతో, వేపాకు తాడనలతో, పొగలతో హాం హీం ఖీం బ్రీం హేం ఇటువంటి భీకర శబ్దాలతో, శాపాలతో మాత్రమే వదలగొట్టగలరని భావించడం సరికాదు.
మంత్రాలకు చింతకాయలే రాలవు అని తెలుసు కదా. కాబట్టి మంత్రగాళ్లకు ప్రత్యేక శక్తులు ఏవి ఉండవు, వారి మంత్రాలు పనిచేయవు. సినిమాలలో, కథలలో, కొన్ని టీవీ ఛానళ్లలో చూపుతున్న దయ్యాలు, ఆత్మలు, ప్రేతాత్మలు, పూర్వజన్మ స్మృతులు, మంత్రాలు, తంత్రాలు, తాయెత్తులు, బాణామతులు, చేతబడులు ఇవన్నీ అశాస్త్రీయ అమానుష ప్రక్రియలు. పనిగట్టుకొని దోపిడీ శక్తులు, మత ఛాందస భావ వ్యాప్తి, సంతృప్త మనస్కులు చేసే విష ప్రచారాలు మాత్రమే. అవసరాలు తీరని ఆత్మలు ఏవైనా దయ్యం రూపంలో పేద అమాయక ఆడవాళ్లని ఆవహిస్తే ఆ దయ్యాలకు ఏం లాభం? అవి ఏదైనా గొప్ప మంత్రినో, గనుల సామ్రాజ్యరాజునో, సాగర తీరాల్ని కబళించి ప్రజల భూముల్ని కబ్జా చేసే వేలాది కోట్లు దండుకునే సంపన్నులను పట్టుకుంటే వాటి కోర్కెలన్నీ క్షణాల్లో తీరిపోతాయి కదా. అందుకే అభ్యుదయవాదులం అందరం ఆ దయ్యాలకు ఈ విధమైన అర్జీ పెట్టుకుందాం. ఎవరిని పట్టితే క్షణాల్లో కోరికలు తీరే అవకాశం ఉంటుందో వారినే పట్టమని కోరుదాం. అప్పుడు పేద మహిళలకు, గ్రామీణ రైతులకు పట్టిన దయ్యం వదిలిపోతుంది అంటూ ప్రొఫెసర్ ఏ.రామచంద్రయ్య, వీరు జనవిజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర నాయకులు, ఎన్ఐటి ప్రొఫెసర్, వరంగల్ వారు ఈ విశ్లేషణను అశాస్త్రీయ అమానుష ప్రక్రియలు అనేటువంటి దాన్ని అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.